జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. వికలాంగులకు 6000 పింఛన్ వెంటనే. వికలాంగులకు 6000 పింఛన్ వెంటనే. అన్ని రకాల ఆసరా పింఛన్లు వెంటనే. అన్ని రకాల ఆసరా పింఛన్లు వెంటనే. అన్ని రకాల ఆసరా పింఛన్లు వెంటనే. జిందాబాద్, జిందాబాద్. బిహెచ్పిఎస్ mrps ఐక్యత. mrps బిహెచ్పిఎస్ ఐక్యత. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
బాధ్యతగా పనిచేయాలని తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ యొక్క 6000 రూపాయల పెన్షన్ ఈ ప్రభుత్వం మీద తాడోపేడో తేల్చుకునే వరకు కూడా మీ పోరాటం కొనసాగించాలని, అన్నగారికి మీరు మద్దతు తెలపాలని నాకు ఈ అవకాశం కల్పించినందుకు మీ అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇన్ని సమస్యలున్నా, ఇంత ఈ వాతావరణంలో ఇంత ఎండ కొడుతున్నా కానీ వివిధ గ్రామాల నుంచి మన సమస్యలు అంటే మీరు కలెక్టరేట్ ధర్నాన్ని విజయవంతం చేసినందుకు మరొకసారి మీకు అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అన్న బండి కానీ.
ఈరోజు వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు, మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు 33 జిల్లాల కలెక్టరేట్ కార్యక్రమాలు ఈరోజు వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో కొనసాగుతూ ఉన్నాయి. మా యొక్క ప్రధాన డిమాండ్ ఏంటంటే, 2023 ఎలక్షన్లో వికలాంగులకు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఏ విధంగానైతే 4000 రూపాయల పెన్షన్ నుండి 6000 రూపాయలు మేము మా ప్రభుత్వం వస్తే అమలు చేస్తామని ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిరో, ఈనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. 6 నెలలు గడుస్తున్నా ఈ 4000 రూపాయల పెన్షన్ను 6000 రూపాయలు ఇంతవరకు ఇవ్వట్లేరు. కాబట్టి మరి ఈరోజు మేము అందరం కూడా వికలాంగులం అందరం కూడా మా యొక్క ఏదైతే డిమాండ్ ఉందో ఆ 6000 రూపాయల పెన్షన్ డిమాండ్ని ఖచ్చితంగా అమలు చేయాలని ఈరోజు జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు మేము వివిధ గ్రామాల నుంచి విచ్చేసి ఇక్కడ మేము ధర్నా కార్యక్రమం చేస్తా ఉన్నాం. తక్షణమే ప్రభుత్వం మేలుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చొరవ చూపి వికలాంగుల 4000 రూపాయల పెన్షన్ నుండి 6000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మిగతా సామాజిక పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో 2000 రూపాయల పెన్షన్ తీసుకున్నటువంటి పెన్షన్దారులకు కూడా 4000 రూపాయలు పెంచాలని, వారు తిరిగి వచ్చి ఏదైతే వారు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని మాట నిలబెట్టుకోవాలని, రాబోయే రోజుల్లో ఆ మాట నిలుపుకుంటే వికలాంగుల సమాజం కూడా మీకు అండగా ఉంటుందని మేము తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు మేము ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తామని, ప్రభుత్వం దిగిరాకపోతే రేపటి నుంచి మా కార్యాచరణ ఏందో మేము మొదలు పెట్టుకుంటామని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
అన్న తీసుకు ఒకసారి మాట్లాడిరా మీరు?
తీసుకుందా?
అన్న మాట్లాడు.
మహాజన నేత మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు వికలాంగుల హక్కుల కోసం ఈరోజు అన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల ఆఫీస్ ముందు నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు suryapet జిల్లా కేంద్రంలో వికలాంగుల యొక్క హక్కుల కోసం వికలాంగుల 6,000 పెన్షన్ పెంచాలని, వృద్ధుల వితంతువులకు 4,000 రూపాయలు పెన్షన్ వెంటనే అమలు చేయాలని చెప్పి గతంలో ఎన్నికల మేనిఫెస్టోలో రేవంత్ రెడ్డి గారు వికలాంగులకు, వృద్ధులకు, వితంతువులకు పెన్షన్లు పెంచుతామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టి మరి 6 నెలలు గడుస్తూ ఉన్నా ఇంతవరకు మరి పెన్షన్లు పెంచకుండా ఈ వృద్ధుల, వితంతువుల, వికలాంగులకు అన్యాయం చేస్తా ఉన్నాడని చెప్పి వెంటనే రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క 6,000 పెన్షన్ని 4,000 పెన్షన్ వెంటనే పెంచి అమలు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.